Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నమస్తే, welcome to Suman T V. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు, స్పిరిచువల్ హీలర్ Sravanthi గారు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
చాలా భయానకమైన భయానకమైనటువంటి ఘటన, అలాగే చాలా రెడిక్యులస్ ఇన్సిడెంట్ జరిగిందని చెప్పుకోవచ్చు. హిజ్రాలు దాడి చేసినటువంటి వైనం చాలా చాలా శోచనీయమైనటువంటి పరిస్థితి. అయితే ఇక్కడంటే ఏదో అలా తల పగలగొట్టి ఆయనకి కుట్లు పడి చాలా ఇబ్బందిని క్రియేట్ చేశారు.
బా
అది తీవ్ర స్థాయి. అయితే చాలా మంది గృహప్రవేశాలు కానీ ఏ ఫంక్షన్స్ జరిగినా ఒక చిన్న టెంట్ వేసాము, ఒక చిన్న డెకరేట్ చేసాము ఇల్లు అంటే కట్టలు కట్టుకొని వచ్చేయటము, డబ్బుల్ని డిమాండ్ చేయడము, బట్టలు ఇప్పేస్తామని మెంటల్లీ వాళ్ళని టార్చర్ చేయడం అనేది సర్వసాధారణమే హైదరాబాద్ లాంటి సిటీలో. ఎట్లా చూస్తారు ఈ అంశాన్ని ఒక్కసారి మీ ద్వారా?
మన ముందు అసలు హిజ్రాలు అని అంటే మాకు చిన్నప్పటి నుంచి ఉన్నది ఏంటి అంటే వాళ్ళ ఆశీర్వాదం లభిస్తే చాలా మంచిది. అమ్మ ఎక్కడికన్నా వెళ్తూ ఉంటే కనుక ఆ రోజుల్లో పది రూపాయలు అంటే చాలా ఎక్కువ. మన చిన్న మా చిన్నప్పుడు వెంటనే పది రూపాయలు తీసిచ్చి ఆశీర్వదించమని చెప్పి చెప్పేదన్నమాట.
మనమే మనమే వాళ్ళని ఇలా అలవాటు చేసామా అనిపిస్తుంది.
భయపడద్దు అనేది.
మీ ఆశీర్వాదం మంచిది, మీ ఆశీర్వాదం మంచిది. నిజంగా మంచి మనసున్న వాళ్ళ ఎవరి ఆశీర్వాదమైనా మంచిదేగా.
ఎవరి ఆశీర్వాదమైనా మంచిదే పద్మిని.
పర్టికులర్గా వీళ్ళదే ఎందుకు?
పర్టికులర్గా వీళ్ళది ఎందుకు అని అంటే వాళ్ళు చూస్తే గనక అర్ధనారీశ్వర తత్వం అనేది శరీరంలో కనిపించేది వాళ్ళదే అని చెప్పి ప్రగాఢ విశ్వాసం ఒకటి. ఇంకోటి సనాతన సాంప్రదాయంలో ధర్మంలో ఎవరిని కూడా కించపరచకుండా ఎవరికి ఉండే వాళ్ళది. ఇప్పుడు చూడు ఉడత ఉందనుకో, ఆ ఉడతను చూస్తే చాలా సంతోషం అనిపిస్తుంది నాకు. బా ఒక్క ఒక్క ఉడత హెల్ప్ చేసినందుకు మొత్తం ఉడత జాతికి అన్నిటికీ రాముల వారి వేళ్ళు వచ్చాయి, అవునా కాదా?
కరెక్ట్ కరెక్ట్. అవును
అలా ఇక్కడ ఏంటంటే మనం చూసుకుంటే అర్ధనారీశ్వర తత్వాన్ని చూసుకుంటే మన సనాతన సాంప్రదాయంలో ఎవరికైనా సరే గౌరవ మర్యాదలు అనేది చాలా ఇంపార్టెంట్. ఒక వ్యక్తి ఒక ప్రాణి బ్రతకాలి అంటే గౌరవం మర్యాద అనేది చాలా ఇంపార్టెంట్, అవునా కదా? అందులో స్పృహ ఉన్న ప్రాణి అంటే జ్ఞానం ఉన్న ప్రాణి, మళ్ళీ మనుషులం ఎవరైనా సరే బ్రతకాలి అని అంటే గౌరవ మర్యాద అనేది చాలా ఇంపార్టెంట్.
అవునక్క.
వాళ్ళు అలా పుట్టారు కాబట్టి వాళ్ళకంటూ ఒక గౌరవం మర్యాద ఇస్తే వాళ్ళకు ఒక బూస్టప్గా ఉంటుంది అని చెప్పి సనాతన ధర్మం పెట్టిందేమో అని నా ప్రగాఢ విశ్వాసం. కాబట్టి అట్లా అమ్మ పెంచేది అట్లా భయపడద్దు అని చెప్పేది. వాళ్ళు కూడా చాలా సంతోషంగా సాత్వికంగా ఉండేవాళ్ళు, ఇచ్చింది సంతోషంగా తీసుకునేవాళ్ళు.
సాత్వికంగా కూడా ఉండేవారు కదా.
ఎక్కడా ఎప్పుడు కూడా నా చిన్నతనంలో మాత్రం బెదిరించడం కానీ వాళ్ళు ఇంత కావాల్సిందే అని అడగడం కానీ అట్లా ఎప్పుడు లేదనమాట. పాత చీర ఇస్తే కూడా చాలా ఇష్టంగా తీసుకునేవాళ్ళు అనమాట. అలా ఒక పది రూపాయలకు కూడా ఇంటిల్లి పాదిని ఆశీర్వదించి వెళ్ళేటప్పుడు మార్క్ చేసి వెళ్ళేవాడు.
మేము ఇక్కడికి వచ్చాము.
మేము ఇక్కడికి వచ్చామని ఆ మార్క్ చూస్తే ఇంకొకళ్ళు వచ్చేవాళ్ళు కాదనమాట. నిజంగా చెప్పాలి అని అంటే డిసిప్లిన్, యూనిటీ వాళ్ళ నుంచి నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి నాకు అనిపిస్తుంది అనమాట, ఇట్లాంటి చిన్న చిన్నవి గమనిస్తే కనుక. కానీ మొన్న జరిగినది మాత్రం చూస్తే ఇది కడుపులో రెండు సంవత్సరాల నుంచి, ఒక సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి నా కడుపులో రగిలిపోతుంది అసలు. అంటే ఎంత బాధ అంటే ఇంట్లో టూ ఇయర్స్ బిఫోర్ ఒక ఫంక్షన్ చేసాం.
ఏంటి ఏ విషయం?
చేస్తే మరి ఎలా తెలిసిందో తెల్లవారుజామున మూడింటికే వచ్చేసారనమాట. వచ్చేసి మనని అడగడం అనమాట గట్టిగా, ఇది ఇంత ఇవ్వాల్సింది. అప్పుడు మా ఇంట్లో ఫంక్షన్ చూసుకుని ఫిఫ్టీ థౌజండ్ అడిగారు పద్మిని, యాభై వేలు అడిగారు, యాభై వేలు అడిగారు.
యాభై వేల
నేను ఎంత ఎవ్వరూ సహాయం చేయరు పద్మిని, వాళ్ళు వస్తే మాత్రము మామూలుగా వర్కర్స్ అందరూ ఉన్నారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు, కానీ నేను ఒక్కదాన్నే ఉన్నాను అనమాట. మిగతా వాళ్ళందరూ ఫంక్షన్ జరిగే చోటుకి వెళ్ళిపోయారు. అయితే నేను అలా కాదు అని చెప్పి మాట్లాడి, ఇది నేను పెద్దరికంగా నేను ఉండి చేస్తున్నాను, మా అమ్మ మా నాన్న లేకపోయినా కూడా మీరు అట్లా చేయొద్దని చెప్పి వాళ్ళకి ఎంత నేను రిక్వెస్ట్ చేస్తే మూడు వేలకి దిగారో ఆలోచన చేయండి, మూడు వేలు ఇచ్చి పంపించాను.
మూడు వేలు ఇచ్చి పంపించారా?
సరే అక్కడ అయిపోయింది, అదంతా అయిపోయింది అని అంటే సంవత్సరంన్నర క్రితం మన ఇంట్లో గృహప్రవేశమైన ఘట్టం. అప్పుడు మాత్రం నిజంగా నాకు అసలు వీళ్ళ నుంచి రక్షించే వాళ్ళు ఎవ్వరూ లేరా, ఇది ఇంకా ఇట్లా భరించాల్సిందేనా అందరూ అని చెప్పి భలే బాధ అనిపించింది పద్మిని. నిజంగా ఇల్లు కట్టుకోవడం అనేది ఒక ప్రయాస. ఇంకా బిల్డర్ అసలు మన చేతికి ఇవ్వడమే చాలా కష్టమైన పరిస్థితులు, నీకు తెలుసు కదా ఎంత ఇబ్బంది పడ్డాము బిల్డర్తో.
అవును,
ఇదంతా అయిపోయి సరే గృహప్రవేశం చేసుకుందాము అని అనుకుంటే నేను ఇలా వెళ్తున్నాను గృహప్రవేశానికి, ఇంకా మనం ఏడున్నరకి అడుగు పెట్టడానికి ముందే వెళ్ళిపోతాం కదా ఆరున్నరకే.
అడుగు పెడుతున్నా.
అప్పుడే అసలు ఒక ఇంచుమించు ముప్పై ఐదు మంది ఉన్నారు ఇంటి ముందు.
అంటే గెస్ట్ల కంటే ఎక్కువ మంది ఉన్నారు.
నిజం, థర్టీ ఫైవ్ మెంబర్స్ అలా కూర్చుని ఉన్నారు. నేనేం మాట్లాడకుండా వెళ్తుంటే వచ్చేస్తుంటే, మీరు ఇప్పుడు ఏమొద్దు, మేము ఇక్కడ ముహూర్తం అవ్వాలి ఫస్ట్, ముహూర్తం అయిన తర్వాత నేను మాట్లాడతాను అని చెప్పడం. ముహూర్తం అయ్యి లోపలికి వెళ్ళాము అంటే ఇంక అసలు ప్రతి గుమ్మానికి మనం కొబ్బరికాయ కొట్టి నవధాన్యాలు జల్లుతూ వెళ్తాం కదా. అసలు బ్రాహ్మణ్ణి మంత్రం చదవనివ్వట్లేదు, బావగారిని ముందుకెళ్ళనివ్వట్లేదు. ఆగండి మేమంతా చేసుకున్నాక మీతో మాట్లాడతామంటే కూడా మనకి టైం ఇవ్వడం లేదు. అంటే కోపం ఎట్లా జనరేట్ అవుతుందో చెప్తున్నాను. ఇప్పుడు ఎవరైనా ఎవరైనా ఏం మాట్లాడతారంటే ఆయనే ఫస్ట్ కొట్టాడు తర్వాత మనం కొట్టాము అని అంటే, ఆయన ఫస్ట్ కొట్టాడంటే కోపాన్ని అంత నియంత్రించుకోలేనంత.
ఇప్పుడు అదే
ఇప్పుడు ఒక ఫంక్షన్ జరుగుతుంది అంటే జనరల్గా మనం ఏమనుకుంటాము, ఎవరి మీద కోపం తెచ్చుకోవద్దు, మూడ్ స్పాయిల్ చేసుకోకూడదు, ఏదన్నా లేకపోయినా దానికి ప్రత్యామ్నాయం చూసుకుందాము అన్నట్టుగా ఆలోచిస్తాం కదా.
ఎగ్జాక్ట్లీ.
అలా ఆలోచన కూడా లేకుండా అంత కోపాన్ని వచ్చేటట్టుగా బిహేవ్ చేశారంటే ఆ బిహేవియర్ ఎలా ఉంటుంది అనేది నాకు కళ్ళకు కట్టినట్టుగా నేను చూసా కాబట్టి చెప్తున్నా. బట్టలు ఇప్పేస్తారు పద్మిని, అసలు ఎంత దారుణమైన ఎంబారసింగ్ కదా.
ఎంబారసింగ్‌గా ఎంబారసింగ్ ఉంటుంది.
అందులో మగవాళ్ళు మగవాళ్ళ ముందు బట్టలు ఇప్పేసి నువ్వు ఇలా అలా అని బూతులు మాట్లాడుతూ బూతులు మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్. బూతులు తిడతారా?
ఇంకా ఇంకెలాంటి బూతులు అని అంటే మన పిల్లలు విని అవాక్కైపోతారేమో. ఇప్పుడు కొంచెము ఒక టీనేజ్ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం బూతు విన్నా కూడా దేనికి సంబంధించింది అనేది అర్థమైపోతుంది. పిల్లలు విని పిల్లల ముందు మనని బూతులు మాట్లాడుతున్నారంటే మన పరువు ఏమైపోతుంది, ఆ చుట్టాల ముందు ఏంటి పరిస్థితి అనేది అర్థమవుతుంది. ఇప్పుడు ఇంక అసలు నేను ఒక్కదాన్ని మాట్లాడుతున్నా, బావగారేమో మాట్లాడలేరు, కళ్ళు మూసేసుకుని అలా నుంచున్నారు బావ.
మగవాళ్ళకి చాలా అసలు హ్మ్.
బట్టలు ఇప్పేస్తే కళ్ళు మూసుకొని నుంచున్నారు బావగారు అంతే. ఇంకా నేను మాట్లాడతానని చెప్పి నేను ఆ వాళ్ళని ఒక్కళ్ళని ఒక్కళ్ళు రండి మీరు ఇంతమంది కాదు అని అంటే వాళ్ళు నన్ను డిమాండ్ చేసిన అమౌంట్ రెండు లక్షలు, టూ ల్యాక్స్. అదే నిజంగా ప్రామిస్ చెప్తున్నాను నేను, భగవంతుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నా.
నిజమా?
అసలు నేను ప్రామిస్ అన్న మాట మాట్లాడను.
రెండు లక్షలా?
రెండు లక్షల రూపాయలు పైగా అంటారు, ఇల్లు కట్టడానికి మినిమం టూ క్రోర్స్ అయి ఉంటుంది కాబట్టి కనీసం మాకు టూ ల్యాక్స్ అన్నా ఇవ్వాలి అంటారు.
ఓహో! ఇల్లుని బట్టి డిమాండా?
ఇల్లుని బట్టి డిమాండ్. నీకు బర్కత్ వద్దా, అదొద్దా, ఇదొద్దా, మా అమ్మాయి మందిరం.
బర్కత్ అంటే?
బర్కత్ అంటే మంచిగా ఉండద్దా నువ్వు అంటే ప్రాస్పెరిటీ, బర్కత్ అంటే ప్రాస్పెరిటీ ఉండాలి కదా నీకు, అది ఇది అని అంటే ఎవ్వరూ హెల్ప్ చేయలేదు పద్మిని, చేయడానికి లేదు, ఒకళ్ళు చేయలేదని కూడా మనం అనుకోవడానికి లేదు.
ఆ! ఆ!
ఎలా ఎలా అని అంటే పాపం అందులో మా రిలేటివ్స్ వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉన్నారు, అతను వీడియో తీస్తున్నాడు అనమాట. ఎందుకు వీడియో తీసుకున్నాము అని అంటే ఇచ్చామని ప్రూఫ్ ఉండాలి కదా, మళ్ళీ వీళ్ళకి ఇచ్చేసిన తర్వాత ఇంకోళ్ళు ఎవరన్నా వచ్చారనుకో మళ్ళీ అదొక బాధ, రారు, మార్క్ చేసి వెళ్ళిపోతారు, ఫోన్ నెంబర్స్ కూడా ఇచ్చి వెళ్తారు.
రాసేస్తారు కదా! హ్మ్.
కానీ ఏమో ఇంత జరిగిన తర్వాత మళ్ళీ నమ్మకం ఎట్లా అన్న ఉద్దేశంతో వీడియో తీసుకున్నాం. అయితే మొత్తానికి ఎట్లానో భగవంతుడు పరమాచారి గారికి దండం పెట్టుకోవడము, అలాగే లక్ష్మీనరసింహస్వామికి దండం పెట్టుకొని వాళ్ళ నామాన్నే చదువుతూ నాయన నువ్వే ఇంకా దిక్కు అని చెప్పి దండం పెట్టుకుంటే పదహారు వేలకి సెటిల్ అయింది అనమాట. పదహారు వేలకి బిగ్ అమౌంట్, చాలా చిన్న విషయం కాదు అదే.
అగైన్ ఎ బిగ్ అమౌంట్ అది గూడా. పదహారు వేలు అంటే చిన్న విషయం గాదు. ఎందుకివ్వాలసలు వీళ్ళకి?
అయ్యో పదహారు వేల అమౌంట్ నేను చెప్తా ఎందుకు బిగ్ అమౌంట్ అంటే, నేను బ్రాహ్మడికే పదిహేను వేలు ఇచ్చాను, బ్రాహ్మడికి పదివేలు ఇచ్చి మళ్ళీ ఇంకొక ఐదు వేలు వేశాను, ఎందుకంటే వీళ్ళకి నేను పదహారు వేలు ఇచ్చాను.
ఆ!
పాపం ఆయన పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అంత కంఠశోషతో హోమం చేయించారు, గృహప్రవేశం చేయించారు, సత్యనారాయణ చేయించారు, ఇంత చేశారని చెప్పి నేనే ఇంకా కొంచెం ఇంకొక ఐదు వేలు ఎక్కువ ఇవ్వడం జరిగిందనమాట.
హ్మ్. ఇంత కష్టపడుతూ ఆ!
పదహారు వేల రూపాయలు ఇస్తే మళ్ళీ నాకు అంతకుముందు రెండు సంవత్సరాల క్రితం జరిగింది ఉంది కదా, సంవత్సరం క్రితం జరిగిన ఇన్సిడెంట్ అనుభవం ఉంది కదా, మూడు వేలు ఇచ్చిన తర్వాత మళ్ళీ రెండోసారి వస్తారు పద్మిని, ఇంకొక వెయ్యి ఇవ్వమని వచ్చారనమాట.
అనుభవం. హ్మ్.
అప్పుడు మళ్ళీ ఇప్పుడు అనుకున్నా, ఇప్పుడు పదహారు వేలు ఇచ్చాం, వీళ్ళ కిందకి వెళ్ళిన తర్వాత మళ్ళీ వస్తారు చూడండి, ఇంకొంచెం ఇయ్యి అని చెప్పి వస్తారు, ఆటో కిరాయికో దేనికో అని చెప్పి వస్తారు అని చెప్పి మళ్ళీ అని అంటే మళ్ళీ ఐదు నిమిషాలు తిరగకుండానే మళ్ళీ వచ్చి మళ్ళీ వెయ్యి రూపాయలు తీసుకుని వెళ్ళారు. నేను అప్పుడు గట్టిగా అన్నా, నేను ఇప్పుడే మా వాళ్ళకి నేను చెప్పాను మీరు వస్తారు మళ్ళీ అని, ఎందుకు అలా చేస్తారు మీరు, మనసు ప్రశాంతంగా ఉంచాలి, ఇలా ఇలా ఇంకా మాకు ఎలా చేసుకుంటాం మేము ఇన్ని మాటలు అని చెప్పి.
కరెక్ట్. వెరీ వెరీ ప్యాథెటిక్ ఇది. ఇప్పుడు వాళ్ళు ఏదో బాధపడితే మనకు తగులుతుంది అని అంటున్నారు కదా, మరి మనం బాధపడితే వాళ్ళకి తగలదా?
ఏ మనిషి అయినా సరే, ఏ ప్రాణైనా జీవైనా బాధపడితే ఆ బాధని ఎవరైతే జనింపజేశారో ఆ బాధకి కారణం ఎవరో వాళ్ళందరూ కూడా మళ్ళీ అనుభవించవలసిందే పద్మిని.
ఇప్పుడు అదే అలా అనుభవిస్తూనే ఉన్నారు ఒక రకమైన.
అవును,
ఇప్పుడు మనం ఈ వీడియో మన ఛానల్లోనే మన స్వరూప గారని ఒక యాంకర్ చేశారు. కమెంట్స్ చూస్తే ఎనిమిది వందల తొమ్మిది వందల కమెంట్స్ ఉంటే అన్నీ వాళ్ళ గురించి చీత్కారమే.
ఇప్పుడు కాదు పద్మిని, నీకు ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తున్నా విను, ఈ సమస్య ఈ ఫంక్షన్స్కి వచ్చి వేలకు వేలు తీసుకోవడము అనేది మినిమం ఫోర్ ఇయర్స్ నుంచి వింటున్నాను నేను, ఇంత తీవ్ర స్థాయిలో.
ఇప్పుడు ఇన్స్టెంట్ లో కూడా I meant ఇంత తీవ్ర స్థాయిలో,
కొంతమంది టెంట్ వేయకుండా ఫంక్షన్స్ చేసుకున్న దాఖలాలు కూడా ఉన్నాయి.
వీళ్ళ భయానికి
భయానికి ఎవ్వరికి చెప్పకుండా జస్ట్ ఫంక్షన్ చేసుకొని భోజనాలు చేసి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి.
రైట్.
మనం ఎక్కడైనా ఫంక్షన్ అని అంటే సన్నాయి వాళ్ళకో, టెంట్ వాళ్ళకో, క్యాటరింగ్ వాళ్ళు వీళ్ళన్నీ చెప్తాము. ఎక్కడైనా వీళ్ళు వచ్చి వాళ్ళని ఏమన్నా ఎక్కడ జరుగుతున్నాయో చెప్పు అని చెప్తే వాళ్ళని ఎంత భయభ్రాంతులకి గురి చేస్తే మరి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
భయం కాదు, డబ్బులు వస్తున్నాయని అనుకోవాలి.
డబ్బులు కూడా వస్తున్నాయి, కమిషన్స్ అనుకోవచ్చు, లేదు అంటే కనుక వాళ్ళని ఏమైనా భయపెట్టి తీసుకోవచ్చు.
డెఫినెట్లీ. ఇప్పుడు భయపెట్టడం ఎన్నాళ్ళు భయపడతారక్క?
అవును
కమిషన్ ఇస్తే ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది వీళ్ళకి. అక్కడ జరిగింది పలానా వెళ్ళు నాకు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వు అని అంటే చెప్పేస్తారు కదా.
అవును అవును
సో అది నేను ఇందాక అడిగిన ప్రశ్న, మరి మనల్ని ఇంత బాధ పెడుతున్నారు, క్షోభకు గురవుతున్నాం, పైసా పైసా కూడబెట్టుకుంటే తప్ప ఇల్లుని కట్టుకోలేము, it's a life time achievement ఒక మిడిల్ క్లాస్ మనుషులకి కదా.
అవును అవును
ఇంత బాధ పెట్టడం, అరే ఆ పది రూపాయలు ఉంటే పిల్లల కోసం దేనికైనా ఉపయోగపడుతుంది అని అనుకుంటా, మరి వాళ్ళని ఎట్లా కట్టి కుడుపుతుంది అక్క మన ఏడుపులు?
ఇప్పుడు పాపం పండిందిగా పద్మిని. ఇప్పుడు అసలు యాక్చువల్గా పోలీసులు కూడా ఇన్వాల్వ్ అవ్వరు కదా జనరల్గా, వాళ్ళ విషయం అనేసరికి ఏదో ఒకటి చేయండి అని అంటారు. ఒకసారి వీడియో మీరు ఎప్పుడన్నా చూడండి, ఇట్లానే అదేంటి బట్టలు షాప్కి వెళ్తే ఆయన నీ చాలా హింసించేస్తుంటే చీర ఎత్తైపోయింది అనమాట. ఆయన కోపం వచ్చి లేచి ఆయన కూర్చున్న కుర్చీ తీసి తల మీద వేశాడు.
మంచి పని చేశారు.
అది చూశాను నేను, మనం చూస్తూనే ఉన్నాం, మనం యూట్యూబ్లో ఆ వీడియో ఉంది. అలా ఎప్పుడో అప్పుడు చేసిన పాపం పండుతుంది పద్మిని. ఇప్పుడు చూడు అసలు ఎవరు ఇన్వాల్వే అవ్వరు అలాంటి విషయాన్ని. పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ దాకా అయ్యింది అని అంటే ఇప్పుడు పాపం పండినట్టే కదా.
యా యా అయ్యో పాపం అనుకోవాలి, మన మనలాంటి మనుషులను మనం కూడా అనుకునేలాగా ప్రవర్తన ఉండాలి. కానీ ఇదెక్కడ దిక్కుమాలిన యాటిట్యూడ్.
చాలా అసలు అంటే ఈజీ మనీకి అలవాటు పడిపోవడం Padmini.
Yeah yeah yeah
ఇప్పుడు చూడు కొంతమంది నేను చూస్తాను, నేషనల్ అవార్డు వచ్చిందని చెప్పి వినడము, అలాగే trafficking of the girl childs ఆప ఆపడము.
yeah! ఆపడం.
వీళ్ళు చాలా అది ఎంత వీళ్ళకి చాలా తొందరగా నెట్వర్క్ ఉంటుంది పద్మిని.
నెట్‌వర్క్ ఉంటుంది.
అలాగే నేను హ్యూమన్ రైట్స్లో వర్క్ చేశాను. మాకు ఒక అమ్మాయి అయితే, ఒక ట్రాన్స్జెండర్ అయితే కార్డు ఇప్పించండి అక్క నేను కూడా వస్తా అంటే తనకి ఇప్పించి తనతో పాటు వర్క్ చేసిన రోజులు కూడా ఉన్నాయన్నమాట.
రైట్. అలా ఉంటే ఖచ్చితంగా వెన్నుతట్టి ప్రోత్సహిస్తాం.
వర్క్ వెళ్తూ నాకు ఇక్కడ రెండు నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది.
హ్మ్.
మంచి చెడు అని అనుకుంటే కనుక వీళ్ళలో మంచిని చూశాను, వర్క్ చేశాను వీళ్ళతో పాటు నేను. అట్లాగే వీళ్ళని వీళ్ళ వల్ల ఎలాంటి ఇబ్బంది ఉంటుందో కూడా నేను ఎదుర్కొన్నాను పద్మిని. రెండు రెండు నేను అనుభవించాను, ఎక్స్పీరియన్స్ చేశాను.
యాహ్! యాహ్! యాహ్!
వీళ్ళు మాట్లాడే విధానం కూడా ఎక్కడైనా మనం హ్యూమన్ రైట్స్కి వెళ్ళినప్పుడు మాట్లాడుతూ ఉంటే వాళ్ళు ఆలోచన ఏదన్నా చెప్తే అబ్బా ఇది మనకి జనించలేదేంటి, ఇది స్ఫురణకి రాలేదేంటి అన్న లెవెల్లో మాట్లాడతారనమాట.
అంత బ్రెయినీగా ఉంటారు.
మాట్లాడతారు.
హ్మ్.
ఇంకొకటి కాపురాలు నిలబెట్టడంలో కూడా ఫస్ట్ ఉంటారు.
అవునా?
అంటే సంబంధాలు ఉన్నాయనుకో, విడిపోతున్నారు అనుకో వైఫ్ అండ్ హస్బెండ్, వాళ్ళని కలపడం విషయంలో మేము చూడండి ఎక్కడ కొరగాకుండా ఏం చేయకుండా ఒక ఫ్యామిలీ అంటూ మాకు లేకుండా మేము ఎలా బ్రతుకుతున్నామో చూడండి. ఎంత మేమందరం కలిసి ఉన్నా కూడా అన్న చెల్లు అక్క చెల్లు అలా తల్లిదండ్రుల ప్రేమ కానీ స్పౌజ్ ప్రేమ కానీ మాకు లేదు, మీకుంది భగవంతుడు ఇచ్చాడు, మీరు అట్లా అనుభవించాలి కానీ తృణీకరించుకోవద్దని కూడా వీళ్ళు కౌన్సిలింగ్స్ కూడా చాలా బాగా చేస్తారు పద్మిని.
లేదు. అవును. ఇలా ఉంటే ఎంత ఆదరణ వస్తుంది. అందరి నుంచి బోల్డంత ఆదరణ వస్తుంది.
ఆదరణ వస్తుంది.
హింసించటం అనేది చాలా చాలా హేయమైనటువంటి ఒక విషయం. అయితే వాళ్ళ శాపాలు ఫలిస్తాయి అనేది నేను ఆహ్, మీరు ఒక్కసారి చెప్దురు గానీ దానికన్నా ముందు కొంతమంది ట్రాన్స్‌జెండర్స్ పరిచయస్తులు ఉన్నారు. వాళ్ళని నేను ఇంటర్వ్యూస్ చేయడం జరిగిందక్క. ఒక్కసారి కాల్ చేసి చూస్తాను. ఒకవేళ వాళ్ళు మాట్లాడే మాట్లాడితే కనుక వాళ్ళ ఒపీనియన్ ఏంటో తెలుసుకుందాం. స్నేహ అని ఒక ఆవిడ ఉన్నారు. వాళ్ళు మాట్లాడటానికి కూడా ఇష్టపడట్లేదు. Let's see, ఒకవేళ లిఫ్ట్ చేస్తారేమో. స్నేహ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రీసెంట్ ఇష్యూ గురించి ఒక్కసారి మీతో మాట్లాడాలి అని అనిపించింది.
మేడం.
మిమ్మల్ని నేను గత మూడు సంవత్సరాల నుంచి చూస్తున్నాను. చాలా హంబుల్గా మీరు మీ ప్రవర్తన కానీ, అరే మిమ్మల్ని ఆదరించాలి అనే విధానంలో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మీరే కాదు, ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళతో నాకు చక్కటి సత్సంబంధాలు ఉన్నాయి.
అవును.
ఎంత చక్కటి, ఎంత అంటే ఎంత ఒద్దిగ్గా ఉన్నారు అని అనిపిస్తుంది.
అవును మేడం. అవును.
అయితే మీ కమ్యూనిటీకి సంబంధించిన కొంతమంది మాత్రం క్వైట్ ఆపోజిట్గా బిహేవ్ చేయటం అనేది చూస్తూ ఉన్నాము.
అవును మేడం. హ్మ్.
What is your call on it?
అవును madam.
Me opinion ఏంటండి దాని మీద?
అంటే ఇప్పుడు ఇక్కడ ఏమైపోయిందంటే ఆహ్, మీరే అంటున్నారు మీ దాంట్లో మంచి వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఇలాంటి వాళ్ళు ఉన్నారని చెప్పేసి.
ఎగ్జాక్ట్లీ.
అంటే మంచి చెడు అనేది ప్రతి ఒక్కరిలో ఉంటుంది.
ఎవరైతే ఈ చెడు చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళని మేము వెలివేయడానికి చాలా అంటే చాలా వరకు మేము అదే చేస్తున్నాం.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకి పనిష్మెంట్స్ ఇవ్వడం కానీ అవి ఇవ్వడం కానీ జరుగుతూ ఉన్నాయి. సో ఇక్కడ ఇప్పుడు రీసెంట్ గా వచ్చిన కొత్త వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏంటంటే పోయి అడగడము ఇంత ఇంత అని చెప్పి మీ ఇంటికి కూడా వచ్చారని తెలిసింది ఒకసారి.
హ్మ్. హ్మ్. అవును. మా ఇంటికి మా గృహప్రవేశానికి కూడా రావటం జరిగింది.
నాకు అప్పుడు ఆ రోజు నాకు కాల్ చేశారు, నాకు చంద్రముఖి గారు కాల్ చేశారు.
అవును. చేశాం.
సో ఇలా ఇలా అని చెప్పేసి అన్నారు మాతోని.
అవును.
మేము దాన్ని బట్టి
కానీ మీ మాట కూడా వాళ్ళు బేఖాతరు చేశారు. అసలు ఒప్పుకోలేదు.
ఆ ఆ రోజు మా మాట కూడా చూసారు కదా.
ఆ!
అంటే ఇక్కడ ఎలా అయిపోయిందంటే ఇప్పుడు ఎక్కడ అయితే కొంతమంది గురువులు ఎవరైతే ఉన్నారో ఈ గురువులు ఉన్న పిల్లల కిందకి ఎవరికైతే మనము చెప్పే వాళ్ళము, మా దాంట్లో గురువులు పెద్దవాళ్ళు ఉంటారు కాబట్టి ఇప్పుడు ఎవరైతే ఇలాంటి వాళ్ళు ఇక్కడ మిస్టేక్ ఎక్కడ జరుగుతుంది, ఎక్కడ హైదరాబాద్ మహానగరం చుట్టూ మాత్రమే జరుగుతుంది, కొన్ని జిల్లాలకు కూడా జరుగుతుంది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
అన్ని ఓన్లీ హైదరాబాద్ అని చెప్పి మేము అనట్లే మేడం, కొన్ని జిల్లాలకు ఇలాంటి పొరపాట్లు జరుగుతున్నాయి, అన్ని కూడా జరుగుతున్నాయి.
కరెక్ట్. కరెక్ట్.
కానీ ఇక్కడ జరిగినప్పుడు కొంత గురువులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళకి క్రమశిక్షణ నేర్పడం అనేది వాళ్ళ దగ్గర ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఒక దగ్గర ఒక పొరపాటు జరిగింది, ఈ రిమార్క్ మన మీదకి వచ్చింది అంటే నెక్స్ట్ వెంటనే మనం మన పక్కింట్లో పిల్లలకు మనం సర్ది చెప్పుకోవాలి.
కరెక్ట్.
ఎందుకంటే ఇప్పుడు ఒక తల్లిదండ్రులు అంటే ఒక అబ్బాయి ఒక అమ్మాయిని రేప్ చేశారంటే అరే మన పిల్లగాడు వయసుకు వచ్చాడు కదా, వీనికి కొంచెం భయం చెప్పాలి, వీడు తిరుగుతున్నాడు కాబట్టి ఖరాబ్ అవుతున్నాడు, తల్లిదండ్రులు తల్లిదండ్రులు ఇలా చెప్తారు వాళ్ళకి.
అవును. అవును.
కానీ ఇక్కడ ఇక్కడ ఎవరైతే గురువులు ఉంటారో గురువు కింద ఉన్న ఎవరైతే పిల్లలు ఉంటారో ఆ పిల్లలు గురువుకి ఆ, ఇలా జరిగిందని చెప్పడం ద్వారా వెంటనే ఆ గురువు ఎంబడే కూడా పరిష్కారం చేసి ఇలా చేయకుండా మనం ఉండాలి, ఎందుకంటే మన జీవనాధారం ఇదే కాబట్టి అని చెప్పి చెప్పడం గురువుల బాధ్యత కూడా ఉంటుంది.
రైట్.
ఇక్కడ ఏమైపోయిందంటే గురువులు అనే వాళ్ళు కొంతవరకు బాధ్యత తీసుకోకపోవడం వల్ల జరుగుతుందో లేకపోతే ఆ గురువుల మాట వీళ్ళు వినకపోవడం జరుగుతుందో అనేది మాత్రం అర్థమవుతుంది ఇక్కడ
రైట్. రైట్. హ్మ్. సో, మొత్తానికైతే ఆహ్, వైఫల్యం అయితే చూస్తూ ఉన్నాము.
జిల్లాలో.
ఆయన నెత్తి పగలడం అనేది జరిగింది. ఆయన కుట్లు కూడా పడ్డాయి. ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయింది.
ఉమ్, ఉమ్,
యావత్ ప్రపంచం కూడా ఇంత అంటే ఎవరో ఫంక్షన్స్ జరుగుతున్నాయి అంటే ఇబ్బంది పడుతూనే ఉన్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా.
ఉమ్.
సో, దీనికి ఒక ఎండ్ కార్డ్ పడాలి అనేది డెఫినెట్ గా చాలా గట్టిగా వినిపిస్తున్నటువంటి మాట. మరి ఈ ఫంక్షన్స్ కి ఫంక్షన్స్ జరిగేటప్పుడు మీ వాళ్ళు వెళ్లకుండా ఏమైనా చర్యలు తీసుకోవాలి అన్న ధోరణిలో ఏమైనా ఆలోచించే పరిస్థితి ఉంటుందా మీ కమ్యూనిటీ నుంచి?
అవును మేడం, ఒక మాట చెప్తున్నాను, ఫంక్షన్స్ కి వెళ్లకుండా కట్టడి చేయాలని చెప్పేసి అని మీరు అంటున్నారు ఆ మాట.
హ్మ్.
సో దానికి నేనైతే ఒప్పుకోవడం లేదు. ఎందుకంటే మంచిగా అనుకునే వాళ్ళు ఉన్నారు, సో వాళ్ళ లైఫ్ స్టైల్ మీద దెబ్బ పడుతుంది.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మా జీవనాధారం ఏంటి అంటే ఇదేదో మీకు కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ నేను వింటున్నాను, మీరు దీవిస్తే మంచి జరుగుతుందా, మీరు దీవిస్తే అదైతుందా, అది ఇది అని చెప్పేసి అని ఏదేదో మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే మా వృత్తి అనేది ఇది ఈ రోజులు నేర్చుకున్న వృత్తి కాదు, ఇది ఇది నేను ట్రైనింగ్ తీసుకొని తీసుకున్న వృత్తి కాదు, ఇది పురాతన నుంచి మా పెద్దవాళ్ళు ఏదైతే మాకు నేర్పించారో దాన్ని మేము పాటిస్తూ ఉన్నాము.
హ్మ్. హ్మ్.
కొంతమంది దాతలు మమ్మల్ని మెచ్చుకొని మా విధానం చూసి మాకు మంచిగా ఇచ్చే వాళ్ళు ఉన్నారు, కొంతమంది మాకు పిలిపించుకొని మాతో పూజలు చేయించుకొని ఇచ్చే వాళ్ళు ఉన్నారు.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. మేము ఆనందంగా ఇస్తే అది వేరు.
మేము కాలు పెడితే ఉమ్,
అది మీకు బ్లెస్సింగ్ అవుతుంది. ఇప్పుడు మీరిచ్చేది మాకు బ్లెస్సింగ్ ఎలా అవుతుందో, మేము కూడా ఆనందంగా ఇప్పుడు ఇల్లు కట్టుకోవడం అంటే ఎంత కష్టతరమైనటువంటి విషయం.
సో అవును అవును అవునండి.
రూపాయి రూపాయి పోగేస్తే తప్ప ఒక సామాన్యుడికి ఇల్లు కట్టుకునే పరిస్థితి ఉండదు.
ఉమ్, ఉమ్.
ఆనందంగా వెయ్యి రూపాయలు ఇచ్చాం, రెండు వేలు ఇచ్చాం, మీరు ప్రశాంతంగా తీసుకుని వెళ్తే that is different. ఇప్పుడు నా ముందు స్రవంతి గారు అని ఒకరు కూర్చుని ఉన్నారు, ఆవిడ కూడా సేమ్ ఎక్స్పీరియన్స్ జరిగింది.
మేడం ఉమ్,
రెండు లక్షలు డిమాండ్ చేయడము, బట్టలు ఇప్పేస్తాం అనడం ఎంతవరకు కరెక్ట్?
మేడం ఇప్పుడు ఆ, నేను ఒక మాట చెప్తున్నాను, నాకు అర్థమైంది.
హ్మ్.
ఇప్పుడు కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు, ఒక చిన్న కంగనాల షాప్ ఓపెనింగ్ అవుతుంది మేడం, దానికి వాళ్ళు ఎంత ఇస్తారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు వాళ్ళ ప్రేమ కొద్దీ ఇస్తారు.
హ్మ్.
రెండు జాకెట్ ముక్కలు పెట్టి వాయనం ఇచ్చి పంపిస్తారు వాళ్ళు.
హ్మ్.
అలాంటి వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
పెద్ద బిల్డింగ్ కట్టుకున్న వాళ్ళు నిజంగానే మీరు అన్నట్టుగా ఆ సదానందం గారు ఈఎంఐ తెచ్చుకోను ఏది తెచ్చుకోను తను ఇల్లు కట్టుకున్నారు తను అక్కడ.
హ్మ్. హ్మ్.
సో తన బాధ మాకు అర్థమైంది. సో అక్కడ మేము అడగడం మాత్రం అంత అడిగారు కావచ్చు.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
సో తన దగ్గర లేవనప్పుడు మా వాళ్ళు అర్థం చేసుకోవాలి, ఎంత కాదు ఇంత అని చెప్పేసి అడగాల్సింది ఉండే అక్కడ.
హ్మ్.
సో ఆ దాన్ని మాత్రం సదానందం గారికి జరిగిన దానికి మాత్రం మా హిజ్రా వ్యవస్థలో ఉన్న వాళ్ళు మేమందరం అయితే పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే హిజ్రాలు మాత్రం అలా చేయడం అయితే తప్పు, అది మేమే చెప్తున్నాము.
హ్మ్. రైట్. రైట్.
దాన్ని మేము అంగీకరించట్లేదు, దానికి మేము సపోర్ట్ చేయట్లేదు. అక్కడ ఏ సంఘటన జరిగిందో దానికి మన లీగల్ గా యాక్షన్ తీసుకోవాలి, దాన్ని లీగల్ గా యాక్షన్ తీసుకొని వారిపై చట్టపరమైన ఆ చేయాలని చెప్పేసి అని మేమందరం కూడా అదే అంటే, ఎందుకంటే ఈ రోజు ఇది జరిగి ఈ జరగడం వలన మిగతా హిజ్రాలు అందరి మీద లైఫ్ మీద ఎఫెక్ట్ పడిపోయింది.
Right. హ్మ్. రైట్. ఎగ్జాక్ట్‌లీ. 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 అదే గదా!
మా పొట్ట మా పొట్ట మీద వాళ్ళు ఇప్పుడు వచ్చిన ఈ కొత్త వాళ్ళు వాళ్ళు చూస్తారు కదా, వాళ్ళ వయసు ఎంత, వాళ్ళ ఒక ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై మూడు సంవత్సరాలు ఉంటాయి.
అవును. అవును. హ్మ్.
మా దాంట్లో నలభై ఐదు సంవత్సరాలు యాభై సంవత్సరాలు జ- జ- బతుకుతున్న హిజ్రాలు అందరి లైఫ్ ఏటు పోతుందండి. మరి మేము ఎలా బతకాలి వీళ్ళ వల్ల?
ఎగ్జాక్ట్‌లీ.
సో దీనికి మేమైతే ఒకటే అంటున్నామండి, సమస్య అనేది ఏదైనా సరే లీగల్ గా ఒకవేళ మా వాళ్ళు గృహప్రవేశాలకే గాని శుభకాలు దేనికి వచ్చినా సరే ఒకవేళ మీరు ఇచ్చినంత కనుక తీసుకోకపోతే మనకు చట్టం అనేది ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకు చట్టం మన చేతిలోకి తీసుకోకుండా వెంటనే ఇమీడియట్ గా పోలీస్ వాళ్ళకి వన్ డబల్ జీరో కాల్ చేయండి.
హ్మ్.
ఇగో వీళ్ళు ఇంత అడుగుతున్నారు, మేము ఇంత ఇస్తా అంటున్నాము, వాళ్ళు తీసుకోవట్లేదు అని చెప్పి ఒక వీడియో చేసేసి వెంటనే పోలీస్ వాళ్ళకి పంపించండి, లీగల్ గా యాక్షన్ తీసుకోమని చెప్పండి.
హ్మ్. హ్మ్. రైట్. రైట్.
ఎందుకంటే మేము ఆల్రెడీ చాలా మంది మా హైదరాబాద్ వ్యవస్థలో మేము కూర్చోబెట్టి అదే చెప్తున్నాము.
హ్మ్. రైట్.
షాప్ ఓపెనింగ్ కి కానీ గృహప్రవేశం వెళ్ళినప్పుడు దాతలు ఇచ్చినంత తీసుకోండి, అడగండి ప్రేమగా, వాళ్ళు ఇస్తారేమో అడగండి.
హ్మ్.
అంటే అడగమని ఎవరు చెప్పట్లే మేడం. ఇక్కడ ఏ హిజ్రా కూడా ఏ గురువు కూడా మీరు ఇంత అడగరండి మీరు అంత అడగరండి అని ఏ గురువు కూడా చెప్పదండి.
యాహ్!
అక్కడ ఇచ్చినంత తీసుకొని రమ్మని చెప్తారు.
హ్మ్.
ఎందుకంటే తెల్లవారితే మళ్ళీ అదే రోడ్డు మీద వెళ్ళి బతకాలి.
రైట్. అయితే స్నేహ గారు ఇట్లా తీసుకున్న డబ్బులు చాలా మంది బయట చెప్పే మాట ఏంటంటే, కమిషన్స్ చాలా మందికి ఇస్తారు.
కానీ
ఈ ఆహ్, టెంట్ హౌస్ వాళ్ళకి కానీ, ఆవులు తీసుకొచ్చే వాళ్ళకి గాని ఈ కమిషన్స్ వెళ్తాయి అని కూడా అంటూ ఉంటారు. ఇందులో నిజానిజాలు ఏంటండి?
మేడం ఇక్కడ ఆవులు తీసుకునే తీసుకొచ్చే వాళ్ళకని టెంట్ హౌస్ వాళ్ళకని ఇవన్నీ మాట్లాడడం అంటే ఇది ఆ- అందులో వాస్తవాలు ఎంత ఉన్నాయనేది మాత్రం మాకైతే తెలియదు మేడం.
హ్మ్.
ఇక్కడ ఇక్కడ మెయిన్ గా ఇక్కడ జరిగిన ఇష్యూ ఏంటి, ఈ ఈ సదానందం గారి పైన జరిగిన ఇష్యూ పట్ల మేమైతే ఒకటే చెప్తున్నామండి.
హ్మ్. రైట్.
ఇప్పుడు మీ పక్కన స్రవంతి మేడం గారు నమస్తే అండి.
హ్మ్.
నమస్తే.
ఉమ్, మేడం గారు కూడా పక్కనే ఉన్నారు కాబట్టి మేడం గారు ఇలాంటి సమస్య ఎదుర్కొన్నారు అందుతో ప- నమస్తే మేడం.
ఆ! నమస్తే అండి. నమస్తే, చెప్పండి.
నా పేరు ట్రాన్స్జెండర్ స్నేహ అండి, I'm social activist అండి.
హా! ఆ! Very good.
so ఏదైతే ఇది సదానందం గారికి జరిగిన ఏదైతే ఇష్యూ ఉందో మేడం అది, సో దాన్ని పూర్తిగా మేమైతే ఖండిస్తున్నామండి.
హ్మ్. హ్మ్.
మేము సపోర్ట్ చేయట్లేదు, ఎందుకంటే మా హిజ్రా వ్యవస్థ మీద దెబ్బ పడింది కాబట్టి అది ఎవరైతే అక్కడికి వెళ్ళి ఆ అక్కడ ఆ అబ్బాయి మీద తల పలగొట్టే విషయంలో అయితే చేశారో వాళ్ళకి కఠినంగా శిక్షించాలి.
అవును. హ్మ్. హ్మ్.
అదే విధంగా లీగల్ గా యాక్షన్ తీసుకోవాలి.
హ్మ్.
వారిని ఏ పరంగా చేసినా మా హిజ్రాలో ఉన్న గురువులు మాత్రం ఎవరు రారు, ఎందుకంటే అది మా లైఫ్ స్టైల్ మీద ఎఫెక్ట్ పడింది కాబట్టి.
హ్మ్. అవును. అవును. అవునండి. మీరు ఆహ్, తప్పకుండా మీరు ఇలాంటివి ఖండిస్తారనే మేము ముందు మాట్లాడుకున్న విషయం గూడా.
ఎగ్జాక్ట్లీ. గౌరవం ఎలా పెరిగింది చూడండి మీ మీద.
వాళ్ళు గూడా గౌరవం గౌరవంగా బ్రతకాలి. అస అసలు సనాతన ధర్మమే అసలు ఎ ఎవరికైనా సరే గౌరవం అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. గౌరవ మర్యాదలిస్తే వాళ్ళ జీవన విధానం గూడా బావుంటుందన్న ఉద్దేశంతోనే అసలు మీ బ్లెస్సింగ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అని సనాతన ధర్మం ఇ ఇన్ ఆహ్, ఇన్కల్కేట్ చేసిందనేది నా ప్రగాఢ విశ్వాసం. అదే మాట్లాడడం జరిగింది.
అవును మేడం, అవును మేడం,
చాలా ఆనందం అనిపిస్తుంది. ఇప్పుడు నేను గాణగాపురం వెళ్తాను. ఆహ్, వెళ్ళినప్పుడు అక్కడ నుంచుంటారు హిజ్రాలు.
అవునండి,
నుంచుని అసలు అందరిని ఆశీర్వదించేస్తూనే ఉంటారు.
హ్మ్.
ఎవరెంతిస్తే తీసుకుంటారు గానీ కనీసం ఇవ్వకపోతే ఆపను గూడా ఆపరు.
అవునండి, అవును, అవునండి,
అక్కడ ఎప్పుడైతే నేను ఆహ్, ఇ ఇవ్వకుండా ఆశీర్వాదం అనేది నా తల మీద చేయి పడుతుందో ఆ ఫీల్ చాలా డిఫరెంట్‌గా అనిపిస్తుంది నాకు.
ఎగ్జాక్ట్.
అవునండి, అవునండి.
అంటే అబ్బా!
Thank you so much అండి.
భగవంతుడు ఆశీర్వదించాడు మనల్ని అన్నట్టుగానే ఉంటుందన్నమాట.
మేడం ఇది ఈ దీవించే వరం అనేది ఇప్పుడు మేము తీసుకొచ్చిన సాంప్రదాయం కాదు, ఇది పురాతన నుంచి వస్తున్న ఆచారం ఇది.
సో అవునవును. కా తెలుసు నాకది. అవునవును. నిజమే. మా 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 అమ్మగారు గూడా హ్మ్.
సో మేడం నేను నిజంగా మీరు ఇప్పుడు అంటే ఈ జరిగిన సంఘటన వాళ్ళ గురించి కాకుండా మిగతా హిజ్రా వ్యవస్థ గురించి మీరు మాట్లాడుతున్నారు, మా యొక్క లైఫ్ స్టైల్ గురించి మీరు మాట్లాడుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు thank you so much అండి. నేను ఒక మాట చెప్తున్నానండి, కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు, కొంతమంది న్యూస్ ఛానల్స్ వాళ్ళు ఏమని అంటున్నారంటే మా యొక్క వ్యవస్థ పైన చాలా తప్పుగా మాట్లాడుతున్నారు, మీకు రూల్ ఎక్కడిది, మీకు అది ఎక్కడిది, ఇది ఎక్కడిది అని.
<chuckles> హ్మ్.
అరే తప్పు చేసిన వాళ్ళు శిక్షించండి, మేమే అంటున్నాం కదా.
హ్మ్. హ్మ్. ఆ! అవునవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడున్న రోజులలో
ఏవండీ ఒక్క మాట చెప్పనా మీరేమనుకోకపోతే?
చెప్పండి మేడం, చెప్పండి.
ఒక్క ఒ ఒ ఒక్క నిమ్మకాయ చుక్క చాలు పాలంతా క విరిగిపోవడానికి.
అవునండి, అదే కదండి, అదే అదే
అర్థమైందా? ఇది యాక్చువల్‌గా మీరు జ నా నా అంటే నేను అడ్వైస్ మీరు సోషల్ యాక్టివిస్ట్ కాబట్టి అన్నారు కాబట్టి చెప్తున్నాను. ఇది మీరు ఎప్పుడైతే నాలుగేళ్ల క్రితం ఇట్లాంటి డబ్బులు ఎక్కువగా తీసుకుంటున్నారు అని చెప్పన్నారో, మీ అంతట మీరే అసలు మీడియాకొచ్చి మాలాంటి వాళ్ళు ఇలా వచ్చి ఇలా ఎక్కువ డబ్బులు అడిగితే మా మాకు కంప్లెయింట్ ఇవ్వండి అని చెప్పి మీ అంతట మీరే అసలు ఒక వీడియో చేసుంటే బావుండేది. జనాల జనాలకి చైతన్యపరిచే విధంగా ఉంటే బావుండేది. ఎందుకంటే మీలాంటి వాళ్ళ మీద పోలీస్ కంప్లెయింట్ ఇస్తే అమ్మో! ఇప్పుడు వీళ్ళ మీద వీళ్ళ బ్లెస్సింగ్స్ వీళ్ళ వీళ్ళ నోటి నుంచి ఏదైనా వస్తే అది నిజమైపోతుందేమో అన్న భయంతో పోలీస్ కంప్లెయింట్ ఇవ్వలేం. అవునా? కాదా?
అవును మేడం, అవును.
అలాంటప్పుడు నాకు తెలిసి నాలుగైదు సంవత్సరాల నుంచి ఇది జరుగుతోంది. మీరందరూ మాట్లాడకుండా ఉండడం. ఒక మంచివాడి మౌనము చాలా వా- ఎన్- ఎలాంటి అంటే కురుక్షేత్ర యుద్ధాన్ని తీసుకొచ్చింది విదు విదురుడు కామ్గా ఉండడం బట్టి.
ఎగ్జాక్ట్లీ.
అర్థమైందా?
Exactly.
మీలాంటి వాళ్ళందరూ కామ్గా ఉండడం బట్టి ఇవాళ వాళ్ళతో పాటు కమ్యూనిటీ మొత్తం కూడా మాట పడాల్సిన స్థితి వచ్చింది. అలా మాట్లాడకూడదు, తప్పు, వాళ్ళ ఆశీర్వాదం మంచిది అని చెప్పి ఆ ఈవిడికే ఈవిడ బాగానే చెప్తుందిలే, బ- పడిన వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పి నాలాంటి వాళ్ళు కూడా మాట పడాల్సిన పరిస్థితి ఈరోజు వచ్చింది. కాబట్టి మీ అందరూ ఇప్పటికీ కూడా ఇప్పటికైనా సరే మీలో ఎవరైనా సరే ఒకళ్ళు ఏమండి ఇలాంటి ఎక్కువగా డబ్బు అడిగితే మాత్రము అది ఇవ్వవలసింది కాదు, మీ అంతటా మీరు మీకు ఎంత ఇవ్వాలనిపిస్తే అంత అంత ఇచ్చి వాళ్ళకి పంపించండి అని చెప్పడం అనేది కరెక్ట్. ఇంకొకటి, ముప్పై ఐదు మంది వచ్చి ఆటోలో వచ్చి ఆటో వాళ్ళకి కూడా వెయిటింగ్ ఛార్జీలు ఇచ్చుకుంటూ నాలాంటి దాని దగ్గర పదహారు వేలు తీసుకుని వెళ్తే వాళ్ళకి చెరో ఐదు వందలు వస్తుంది అంతే కదా అన్న మంచి మనసులోనే నేను ఆలోచించానండి. ఓకే, అదే ఇద్దరు అదే ఇద్దరు వచ్చి ఐదు వేలు తీసుకుని వెళ్తే చక్కగా రెండు వేల ఐదు వందలు రెండు వేల ఐదు వందలు కనీసం పదిహేను రోజులు కడుపు నిండా తిన్నారు కదా అనే భావన ఉంటుంది అనేది నా ఉద్దేశం అన్నమాట.
Exactly.
కాబట్టి మూకుమ్మడిగా ఇట్లా రావడం అనేది కరెక్ట్ కాదు. అలాగే వాళ్ళు ఎంత అది
Thank you so much madam. మీరు చాలా మంచి విలువైన యొక్క మా పట్ల ఉన్న మాకు ఉన్న ఆశీర్వాదము, మేము ఇచ్చే ఆశీర్వాదం ఎంత గొప్పదో ప్రజలందరికీ తెలియజే తెలియజేసే విధంగా ఈ రోజు ఒక మీడియా మీడియా ముందు కూర్చొని మాకు తెలియజేస్తున్నారు మేడం.
అది అవును.
నేను ఒక మాట చెప్తున్నాను మేడం, జరిగిన అంటే సంఘటన ఎక్కడ తప్పు జరిగినప్పుడు మా హిజ్రా వ్యవస్థలో గురువులు ఎవరైతే ఉంటారో ఆ దానికి సంబంధించిన దాన్ని బట్టి ఇలా చేయకూడదు అని చెప్పి ప్రతి చోట మేము చెప్తూనే ఉన్నాము, ప్రతి చోట మేము వాదిస్తూనే ఉన్నాము.
ఉమ్, అవును.
ఈ- ఈ కొత్తగా వచ్చిన వాళ్ళండి, ఈ- ఈ-
ఉమ్. అదే నేనేమంటున్నాను అంటే నేనేమంటున్నానంటే మీ ఇప్పుడు మీ నేను కూడా అర్థం చేసుకోగలుగుతాను. మీరు ఒక్కరు మాట్లాడితే మళ్ళీ మీ మీద ద్వేషభావం అనేది వస్తుంది, ఇలా మాట్లాడారు మన కమ్యూనిటీ గురించి అని చెప్పి. అలా కాకుండా ఒక నలుగురు ఐదుగురు పెద్దవాళ్ళు కలిసి ఇలాంటి పెద్ద అమౌంట్ ఇవ్వకూడదు అని చెప్పి అలా ఎవరైనా వస్తే గనక మా లాంటి వాళ్ళకి కాల్ చేయండి, మేము తప్పకుండా ఆ, దీన్ని పోలీసుల దృష్టికి తీసుకొని వెళ్తాము అని చెప్పి మీరు కూడా ఒక వీడియో రిలీజ్ చేస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం అన్నమాట.
రైట్.
మేడం తప్పకుండా ఆల్రెడీ మేము మా ఛానల్లో ఒక వీడియో రిలీజ్ చేసాము.
ఓకేనండి.
మేము ఆల్రెడీ మా it's me Sneha YouTube channel లో ఒక వీడియో మా లైలా గురు గారు అంటే తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్ తను మాట్లాడడం జరిగింది. దాంతో పాటు మా కొంతమంది సోషల్ యాక్టివిస్ట్ మా దాంట్లో ఉన్నాము, మేమంతా కూడా దాంట్లో మాట్లాడడం జరిగింది.
ఓకే
తప్పు చేసిన హిజ్రాన్ని శిక్షించండి, కాకపోతే మిగతా హిజ్రాలందరినీ కూడా తప్పు పడి చూస్తే మేము
లేదు లేదండి, అట్లా ఎప్పుడు ఎవరు చేయరు. ఇప్పుడు ఒకటి మ- ఇప్పుడు ఎక్కడన్నా ఒకటి జరిగింది అని అంటే దాన్ని అన్- అ- అంటే ఎక్కువగా రియాక్ట్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. చాలా విపరీ అంటే ఇదంతా కడుపులో ఆ బడబానల్లాగా ఉండిపోయింది అనమాట. అదంతా ఒకటేసారి ద్వేషం అనేది అవుట్ బస్ట్ అయింది, అంతకు మించి ఇంకేం లేదు.
Yeah. ఎగ్జాక్ట్లీ.
ఈ జరిగిన సంఘటన ఒక దగ్గర జరిగితే ఇది మిగతా డిస్ట్రిక్ట్స్ అంతా కూడా పాకుతుంది కదా.
అవును అవును, డెఫినెట్ గా డెఫినెట్ గా అండి, డెఫినెట్.
సో జరిగిన దానికి మేమైతే ఇప్పుడు సదానందం గారికి మా హిజ్రాలందరి తరపున మేమైతే దానికి తప్పని ఒప్పుకుంటున్నాము. దాన్ని మేము పూర్తి ఖండించి మరొక ఎన్నిసార్లు ఎందుకు అంటున్నామంటే తను ఎంత బాధతో ఆ బాధ షేర్ చేసుకున్నారో మాకు అర్థమవుతుంది.
అవును. అవును అవునండి.
సో మేమైతే ఇప్పుడు దీంట్లో ఒకటి మిగతా మీడియా ఛానల్స్ వాళ్ళు కానీ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు కానీ నేను ఒక ఒక విషయం తెలియజేస్తున్నాను.
అవును. హ్మ్. హ్మ్.
మమ్మల్ని అదే యూట్యూబ్ ఛానల్ లో కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేసి డెబిట్ చేసి మాతో మా సమస్యలు తెలుసుకున్న ఆ యాంకర్స్ ఈ రోజు కొంతమంది మాకు తప్పుగా మాట్లాడితే వీడియోస్ రిలీజ్ చేస్తున్నది అది చాలా తప్పని చెప్పి నేనైతే పూర్తిగా ఖండిస్తాను.
హ్మ్.
ఇంకొక విషయం ఏంటంటే నిజ నిజాలు తెలుసుకోండి.
హ్మ్. అవును.
కీసర వరకు జరిగిన విషయాన్ని కీసర వరకే మాట్లాడండి, అక్కడి వరకే మాట్లాడండి, ఆ జిల్లా వరకు మాత్రమే మాట్లాడండి.
అవును. అవును.
మిగతా జిల్లాల్లో ఎక్కడ తప్పు చేసినా సరే ఆ జిల్లా వరకు మాత్రమే మాట్లాడితే బాగుంటుంది. కానీ హిజ్రాలు అందరూ అంటే మాత్రం ఎవరు ఊరుకుంటారండి చెప్పండి ఒక మాట.
డెఫినెట్. మీరెందుకండి? నేనే ఊరుకోలేదిప్పుడు. మీరు నా వీడియో ఇప్పుడు చూడండి.
ఇప్పుడు
నేనే ముందు అసలు అలా కాదు వాళ్ళ బ్లెస్సింగ్స్ ఇంపార్టెంటేనమ్మా అని చెప్పడం జరిగింది. మీ గురించి మంచి మాట్లాడడం జరిగింది. మీరు తప్పకుండా మీ మీ వాళ్ళందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి.
thank you madam, thank you so much. తప్పకుండా మేడం, నేను
ఓకే.
Right.
ఇంకొక మాట తెలియజేస్తాను మీ అందరికీ కూడా.
ఆ!
ఎక్కడైనా సరే ఏ హిజ్రా పొరపాటు చేసినా సరే మీకు అది తప్పుగా అనిపించినా మీకు ఇబ్బందికరంగా అనిపించినా సరే దాన్ని లీగల్ గా యాక్షన్ తీసుకోండి. మన వన్ డబల్ జీరో కాల్ చేయండి, వాళ్ళతో మాట్లాడండి, అది చేయండి.
తప్పకుండా. హ్మ్.
కానీ
అలాగేనండి.
Right.
తప్పు చేయని చోట అందరిని కూడా అందరి హిజ్రాలందరినీ మాత్రం అనడం మాత్రం కరెక్ట్ కాదని నేను
లేదండి. లేదు. లేదు. లేదు.
రైట్ అండి.
మీడియా
రైట్.
ఓకే.
వాళ్ళందరికీ
Thank you.
హ్మ్.
తెలియజేసుకుంటున్నాను.
ఓకేనండి. Thanks అండి.
Thank you Sneha Sneha గారు. నమస్తే.
Okay, thank you.
ఇది రియాక్షను
హ్మ్.
ఒక హిజ్రా నుంచి.
హ్మ్.
సో డెఫినెట్గా ఇటువంటివి మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలని కోరుకుంటూ, ఆ సదానందం గారు కూడా ఆయన త్వరగా కోలుకోవాలని కోరుకుంటూ, చక్కటిగా చక్కగా మీరు కూడా స్పందించారు. డెఫినెట్గా వీటి నుంచి బయటపడాలి. పోలీసులు కూడా డెఫినెట్గా దీన్ని వాళ్ళు కూడా కొంచెం సీరియస్గా చేసుకోవాలి.
హ్మ్. ఇంకా వీళ్ళు గూడా యాక్షన్ తీసుకుంటారులెండి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ రైట్.
తప్పకుండా. హ్మ్.
Thank you. నమస్తే అక్క.
నమస్తే.